ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. మేము వచ్చేసి మరి ఫైరింగ్కి వచ్చినామండి. మరి ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మాకు శిక్షణ విషయంలో ఏ విధంగా అయితే ఫైరింగ్ ఉంటుందో మరి ఆ విధంగా సర్వీసులో ప్రతి సంవత్సరం కూడా మరి ఫైరింగ్ చేయాల్సి ఉంటుందండి. ఆల్ వెపన్స్ మరి ఈరోజు నల్గొండ జిల్లా అన్నపర్తి బెటాలియన్ దగ్గర రావడం జరిగింది. ఫ్రెండ్స్, మా మిత్రులందరూ కూడా మరి లైన్లో పొజిషన్లో కూర్చొని అందరూ కూడా చూడండి ఫ్రెండ్స్. మరి ఎందుకంటే శిక్షణలో ఒకసారి శిక్షణ అయిన తర్వాత తన సర్వీస్ మొత్తంలో కూడా రేపు రిటైర్మెంట్ అయితే ఈరోజు కొట్టాలి, ఫైరింగ్ చేయాలి, రేపు రిటైర్డ్ కావాలనే విధానం ఉంటుంది. కాబట్టి మన విధానాన్ని మర్చిపోకుండా ఉండడానికి మాకు అప్పుడప్పుడు ఈ విధంగా తర్ఫీదిస్తుంటారండి. ఆల్ వెపన్స్లలో
ఎందుకంటే గాయకులు ఉంటారు కానీ రావు వాళ్ళకి.
ఇవన్నీ చేయాలి కాబట్టి ఈరోజు అయితే మాకు మా టర్న్ వైజ్ మరి మా నేమ్స్ వచ్చిందండి, జిల్లా నుంచి రావడం జరిగింది.
రాస్తారు, పాడతారు.
అందరూ మా మిత్రుల బృందం అండి.
అయిపోయింది అనుకున్నా.
Thank you, నమస్తే. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిస్టర్ నాగరాజ్ అండి, క్రిప్టో కరెన్సీ గురించి మా మిత్రులు బాగా చెప్తారండి. శ్రీకాంత్ మా మిత్రుడు అండి. తర్వాత బ్రదర్ కూడా మా మిత్రులే.
మన మన శ్రీనివాస్ రెడ్డి మోహన్ చూపివా ఏంది?
ఇతను మా బ్యాచ్మేట్ అండి. అందరూ కూడా ఏపీఎస్సీ చేసినాం. మళ్ళీ మేము సివిల్కి రావడం జరిగింది. ఈ బ్రదర్ వచ్చేసి మళ్ళీ ఏపీఎస్సీ నుంచి ఏఆర్కి వచ్చిండు, మన జిల్లాలో పనిచేస్తుంది. Thank you, నమస్తే, జై హింద్.
మధ్యాహ్నం అయిందిరా.
Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే, thank you.